Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చి, ఈ రైతు భరోసా పథకం ద్వారా మనకు 1 ఎకరం భూమి కలిగిన రైతుకు సంవత్సరానికి యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, ఇట్లా రైతులకు సంవత్సరానికి 12,000 రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అందిస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం పైసలు ఎప్పటికప్పుడు వారి అర్హతలను బట్టి వారికి పైసలు అయితే జమ చేస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ పైసలు ఇవ్వడానికి సిద్ధమైపోయింది. కేంద్ర ప్రభుత్వం కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు కూడా 18 అంటే 17 విడతల 20 విడతల పైసలు అయితే విడుదల చేసింది. మరి ఇక 21వ విడత పైసలను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు విడుదల చేసేందుకు. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విడుదల చేసేటువంటి ఈ పైసలు మీకు రావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పైసలు మీకు వస్తాయనే వివరాలన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పైసలు రావాలన్నా, మరి ఈ రైతు భరోసా పైసలు రావాలన్నా కూడా రైతులు కొన్ని పనులు చేసుకోవాలి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో వీడియోని, అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోగలుగుతారు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు షేర్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే మీరు లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కొత్త వారు కానీ పాత వారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరిన్ని పథకాల సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి వానాకాలం సీజన్ ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వారికి పైసలు అయితే ఇచ్చింది. ప్రతి రైతు కూడా ఈ పైసలు అయితే తీసుకోవడం జరిగింది. మరి వానాకాలం పైసలు తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మనకు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా పైసలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. మరి వానాకాలం రైతు భరోసా ఎవరైతే రైతులు పొందారో వారికి ఈ యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా ₹6,000 కూడా ఆటోమేటిక్గా వస్తాయి. ఒకవేళ మీకు యాసంగి రైతు భరోసా రాకుండా ఉంటే మీకు వానాకాలం రైతు భరోసా కూడా ₹12,000 రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి. అదనంగా మరొక కేంద్ర ప్రభుత్వం మరొక ₹6,000 ఇస్తుంది అదనంగా. మరి ఇవన్నీ కూడా రావాలి కాబట్టి మీరు ఏం చేయాలంటే ముందుగా ఏఓ గారిని కలిసి కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు అనుకుంటే మీరు ఏఓ గారిని కలిసి కొత్తగా అప్లై చేసుకోండి రైతు భరోసా పథకానికి. రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పైసలు అనేది వస్తాయి. ఇప్పటికే వానాకాలం సీజన్ పూర్తయిపోయింది కాబట్టి ఇక యాసంగి సీజన్ అయితే రాబోతోంది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పైసలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. మరి రైతు భరోసా పథకానికి మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కనుక అప్లై చేసుకుని ఉంటే మీ అర్హతను బట్టి మీకు రైతు భరోసా పైసలు అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోండి. అలాగే అప్లై చేసుకున్నంత మాత్రం రైతు భరోసా పైసలు వస్తాయంటే అప్లై చేసుకున్నంత మాత్రం రైతు భరోసా పైసలు అయితే వచ్చేవి. ఇక్కడ మీరు చేయాల్సినటువంటి మరొక పని ఉంది. మరి కేంద్రం అంటే రెండు రెండుగా అప్లై చేసుకోవాలి. పీఎం కిసాన్కి వేరుగా అప్లై చేసుకోవాలి, రైతు భరోసాకు కూడా వేరుగా అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. రైతు భరోసా పథకానికి కూడా చెక్ చేసుకోవచ్చు, అలాగే పీఎం కిసాన్ పథకానికి కూడా ఆన్లైన్ ద్వారానే చెక్ చేసుకోవచ్చు. మీ ఫోన్లో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అందులో మీ యొక్క ఏదైతే రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ యొక్క ఊరి పేరు ఎంటర్ చేసి మీకు యొక్క రైతు భరోసా పైసలు వస్తాయా రావా, పీఎం కిసాన్ పైసల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఈ లిస్టులో కనుక మీ పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ రైతు భరోసా, పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు పైసలు అయితే వచ్చేస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పైసలు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు పైసలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క రైతు భరోసా, పీఎం కిసాన్ దీంట్లో మీ యొక్క అప్డేట్స్ ఉన్నాయా లేదో చూసుకోండి. అంటే లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకోండి. ఉంటే కనుక మీకు పైసలు వచ్చినట్లు, ఒకవేళ లేకపోయినా కానీ మళ్ళీ కూడా మీరు ఇప్పుడు సమయం ఉంది కాబట్టి మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. మరి నెల 18 నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలను ఇస్తామని చెప్తూ ఉంది. మరి 21వ విడత 2000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవి మనకు ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవడంతో పాటు ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి? ఈకేవైసీని రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ చేయమని చెప్పి అడిగితే ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీ దగ్గర వేలిముద్ర వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఈకేవైసీని ఈ విధంగా పూర్తి చేసుకోండి. లేదు మాకు ఆన్లైన్లో చేసుకోవడం వచ్చు అనుకుంటే మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి, లేదా PM Kisan mobile app download చేసుకోండి. అందులో మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అనమాట. మరి ఈకేవైసీ అనేది ఆ విధంగా కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ యొక్క PM Kisan పథకం ద్వారా పైసలు అయితే వస్తాయి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ అయిపోతుంది. మరి ఈకేవైసీ అయిపోయిన తర్వాత ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా చేసుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా, అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉందా లేదా అనేది మీ బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవచ్చు. అక్కడ మీకు వివరాలంటూ అందజేస్తారు. ఒకవేళ అక్కడ తెలియకపోతే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. మీ అకౌంట్కి మీకు ఏదైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్కి ఎన్పిసిఐ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు మీ అర్హతను బట్టి ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు అకౌంట్లోకే డబ్బులు రావాలి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాయి. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ PM Kisan మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీకు పైసలు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఈ PM Kisan Samman Nidhi మరియు రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ పైసలు అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి నెల 18 నుంచి కూడా PM Kisan మరియు రైతు భరోసా పైసలు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండి ఈ రైతు భరోసా, PM Kisan సంబంధించిన జాబితాలో ముందుగా పేర్లు చెక్ చేసుకోండి. జాబితాలో పేర్లు ఉన్నాయని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి అర్హులు అనమాట. మరి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పైసలు అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఎవరైనా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోండి. ఈ అర్హతలను బట్టి మీకు ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఉండండి. మన ఛానల్ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి.